మన జీవితంలో మనకి మనం ఉన్న స్థితిగతుల్లో authority అన్నది వస్తుందా? మనకి authority అన్నది ఎలా వస్తుంది? ఏ గ్రహం వల్ల వస్తుంది? అసలు ఎలా చూడాలి? శ్రీ మాధవానంద గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. Sri Madhavananda Bhakti YouTube channel ప్రేక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు మనం విశేషంగా కొత్త విషయం గురించి తెలుసుకుందాము. అదేమిటి అంటే కనుక, మన జీవితంలో మనకి మనం ఉన్న స్థితిగతుల్లో authority అన్నది వస్తుందా? మనకి authority అన్నది ఎలా వస్తుంది? ఏ గ్రహం వల్ల వస్తుంది? అసలు ఎలా చూడాలి? అర్థమైందండి? ఇవన్నీ ఇప్పుడు మనం ఒకసారి తెలుసుకోవాలి. ఎందుకంటే అందరికీ ఉండకపోవచ్చు, కానీ కొంతమంది ఖచ్చితంగా ఉంటుంది. మెజారిటీ ఆఫ్ the people దగ్గర ఉంటుంది. ఏంటది? నాకు authority కావాలి, ఒక పదవి కావాలి. అది రాజకీయాల్లోనే కాదండి, ఒక ఉద్యోగంలో అయినా. ఎలా అంటే, ఇన్ని సంవత్సరాల నుంచి నేను ఇక్కడ వర్క్ చేస్తున్నాను, నాకు ఒక మేనేజర్ పదవి కావాలి, ఒక ప్రమోషన్ ఉండాలి, ఇక్కడ రాకపోతే వేరే కంపెనీకి వస్తే అక్కడికి వెళ్ళిపోతాం. అలా రాజకీయ నాయకులు కూడా ఒక పదవి ఉండాలి. మీకు ఇప్పుడు అర్థమైపోయి ఉంటుంది ఏ గ్రహం గురించి మాట్లాడుకుంటాం. ఒక authority పవర్ని, గవర్నమెంట్ ఉద్యోగము, ప్రభుత్వానికి సంబంధించిన లింకప్స్, ఇవన్నీ కూడా మనకు ఒక పలుకుబడి ఉండాలి. ఇప్పుడు ప్రభుత్వంతో పలుకుబడి ఉంటే మరి ఆ వ్యక్తులు పవర్ఫుల్లే కదా. ఇప్పుడు నార్మల్ పర్సన్స్ మనం ఉన్నామండి, మనం వెళ్తున్నప్పుడు ఏమైనా ప్రోటోకాల్ ఉంటుందా? అదొక ప్రభుత్వానికి సంబంధించిన వ్యక్తిని రమ్మనండి, మినిమం ఒక ఎమ్మెల్యేని కానీ ఒక ఎంపీ, ఇంకా మినిస్టర్, అవన్నీ వేరే లెవెల్స్ కదా. వాళ్ళు వచ్చారంటే ప్రోటోకాల్ కంపల్సరీ ఉంటుంది, అంతే కదా. అలాగే ముఖ్యమంత్రి, ఇంకా అలాంటి వాళ్ళు వచ్చారనుకోండి, ఇంకెలా ఉంటుంది ప్రోటోకాలు? అసలు authority పొందాలంటే ఏ గ్రహం సపోర్ట్ ఉండాలి, అసలు ఎలా ఉండాలి జాతక చక్రంలో? వాళ్ళకి authority చాలా ఎక్కువ ఉంటుందండి. వాళ్ళు వద్దు అనుకుంటే పదవి వస్తూ ఉంటుంది వాళ్ళకి, అది వాళ్ళ అదృష్టం జాతకంలో. కొంతమంది కావాలి అనుకుంటూ ఉంటారు, పదవులు వాళ్ళకి రావు పాపం. కోరిక ఉంటుంది, నేను నాకు ఈ పదవి కావాలండి, నేను ఇలాగ ప్రజలకు ఇలా సేవ చేయాలనుకుంటున్నాను, సర్వీస్ చేయాలనుకుంటున్నాను. అది నిజం అబద్ధమా అన్నది సెకండరీ. ఇప్పుడు ప్రజలకు సేవ చేయడానికి ప్రతి ఒక్కళ్ళు కూడా రాజకీయాల్లోకి రారు కదా. రాజకీయాల్లోకి ఎందుకు వస్తారు? ఒక పలుకుబడి కోసము, సంపాదించుకోవడం కోసము. ఇంకా పలుకుబడి ఉందంటే మనం ఎవరు ఏమి చేయలేరు అనే ఉద్దేశంతో కొంతమంది, అందరినీ నేను చెప్పను, అందరినీ ఎందుకు పాయింట్అవుట్ చేస్తాను ఇక్కడ, ఎవరైతే అలా ఉంటారో కొంతమంది ఉంటారు, వాళ్ళ ఆలోచనలు ఇలాగే ఉంటాయి. పలుకుబడి ఇప్పుడు అవన్నీ కూడా ఒకసారి చూద్దాం. మన జాతక చక్రం ఎలా ఉండాలి, మినిమం పలుకుబడి ఎలా ఉండాలి మన గ్రామంలో లేదా మన ఆఫీసులో, మన ఉద్యోగంలో ఒక ప్రమోషను.
మంచి పొజిషను, ఒక మంచి పొజిషన్ అనుకోండి. అది మీరు ఏ రంగంలో అయినా తీసుకోండి. ఒక ఉద్యోగంలో తీసుకుంటారా, తర్వాత ప్రభుత్వానికి సంబంధించిన ఉద్యోగం, ప్రైవేట్ ఉద్యోగమా మీ ఇష్టం, రాజకీయమా మీ ఇష్టం, ఎందులో అయినా తీసుకోండి. ఒక పొజిషన్ ఎలా చూడాలి? ఇప్పుడు నేను చెప్పిన క్యాలిక్యులేషన్స్ మీ జాతక చక్రంలో ఉన్నాయో లేదో చూసుకోండి. ముఖ్యంగా మనకి పొజిషన్ ఉండాలి, ఒక authority ఉండాలి అంటే మన జాతక చక్రంలో ఎవరు బాగుండాలండి? ravi, సూర్యుడు ప్రత్యక్ష దైవము. మన జాతక చక్రంలో ఎవరికైతే ravi బాగుండడం జరుగుతుందో వాళ్ళకి మంచి authority, మంచి పొజిషన్ ఖచ్చితంగా ఉంటాయి. అందుకే ravi పొజిషన్ చాలా ఇంపార్టెంటు. ఇక్కడ ravi పొజిషన్తో పాటు ravi యొక్క దృష్టుల గురించి కూడా మాట్లాడదామండి. ravi యొక్క దృష్టుల గురించి కూడా ఇక్కడ మాట్లాడదాం. ముఖ్యంగా మీ జాతక చక్రంలో ఎవరికైతే ravi మీ యొక్క లగ్నాధిపతిని కానీ, మీ యొక్క లగ్నాధిపతిని కానీ, పంచమాధిపతిని కానీ, మీ యొక్క భాగ్యాధిపతిని కానీ, అంటే లగ్నాధిపతి, పంచాధిపతి, పంచమాధిపతి, భాగ్యాధిపతి మూడు వచ్చాయి కోణాధిపతులు. మీ యొక్క చతుర్థాధిపతిని కానీ, మీ యొక్క రాజ్యాధిపతిని కానీ, మీ యొక్క రాజ్యాధిపతిని కానీ, మీ యొక్క లాభాధిపతిని కానీ, అంటే కోణాధిపతులు మొత్తం వచ్చేసాయి పక్కన పెట్టండి. తర్వాత చతుర్థాధిపతి, రాజ్యాధిపతి, తర్వాత మీ యొక్క లాభాధిపతి, తర్వాత మీ యొక్క తృతీయాధిపతి, చాలా ఇంపార్టెంట్ తృతీయాధిపతి కూడా. ఎందుకంటే మనకి తృతీయాధిపతి అంటే సోషల్ మీడియా. మనకి తృ తృతీయ స్థానం ఏం సూచిస్తుందండి? సోషల్ మీడియా, మన కమ్యూనికేషన్, ఇవన్నీ సూచిస్తుంది. చతుర్థాధిపతి మాస్ ఫాలోయింగ్, లాభాధిపతి ఇన్ఫ్లుయెన్స్ పీపుల్, లగ్నాధిపతి మనమే. మనం బలం పెరగాలంటే ravi చూస్తూ ఉండాలి మనని. ఇక్కడ కలిసి ఉండడం గురించి చెప్పట్లేదు, ఓన్లీ దృష్టి గురించే చెప్తున్నాను. మీ యొక్క లగ్నాధిపతిని కానీ, పంచమాధిపతిని కానీ, భాగ్యాధిపతిని కానీ, మీ చతుర్థాధిపతిని కానీ, మీ యొక్క రాజ్యాధిపతి, రాజ్యాధిపతిని చూస్తే మనకి కెరియర్ అంతే కదా. మీ యొక్క లాభాధిపతిని కానీ, మీ యొక్క తృతీయాధిపతిని కానీ మీ ravi చూడాలి, మీ ravi చూడాలి. ఇలా చూసినప్పుడు వాళ్ళ authority అండ్ పొజిషన్ ఖచ్చితంగా వచ్చి తీరుతాయి అని చెప్పచ్చు. ఇక్కడ కొన్ని స్థానాధిపతుల గురించి నేను చెప్పలేదు. ఇక్కడ ముఖ్యంగా మెయిన్ ఇంపార్టెంట్ కాన్సెప్ట్ ఈ కోణాధిపతులు, చతుర్థాధిపతి, రాజ్యాధిపతి, లాభాధిపతి, తృతీయాధిపతి, ఇవే. ముఖ్యంగా ఇక్కడ పంచమాధిపతి భాగ్యాధిపతులను కూడా ravi ఎందుకు చూడాలంటే, పంచమాధిపతి అంటే స్టేట్ లెవెల్ ఫాలోయింగ్ అని చెప్తాం మనం. మీకు స్టేట్లో ఒక పదవి రావాలంటే మీ యొక్క పంచమాధిపతి, సెంట్రల్ లెవెల్లో మీకు ఉండాలి అంటే భాగ్యాధిపతి, అటు లాభాధిపతులు కూడా ఇద్దరు కూడా. అందుకే ఇప్పుడు నేను చెప్పిన అధిపతులను కనుక మీ యొక్క ravi చూసినట్లయితే మీకు ఈ authority అండ్ పొజిషన్ ఖచ్చితంగా వచ్చి తీరుతాయి అని చెప్పచ్చు డెఫినెట్గా. ఇంతేనండి అంటే కనుక ఇక్కడ ముఖ్యంగా మీరు గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, మీ యొక్క ravi ఒక దృష్టి ఉంటుంది, రవికి సప్తమ దృష్టి ఉంటుంది. ravi చూస్తున్నప్పుడు మీ యొక్క లగ్నాధిపతిని కానీ, మీ యొక్క పంచమాధిపతిని కానీ, మీ యొక్క భాగ్యాధిపతిని కానీ, మీ యొక్క చతుర్థాధిపతిని కానీ, మీ యొక్క రాజ్యాధిపతిని కానీ, మీ యొక్క లాభాధిపతిని కానీ, మీ యొక్క తృతీయాధిపతిని కానీ చూస్తున్నప్పుడు ఆ అధిపతులతోటి ఏ దుస్థానాధిపతి కలవకూడదు. అంటే మీ యొక్క లగ్నాధిపతితో కానీ, పంచమాధిపతితో కానీ, భాగ్యాధిపతితో కానీ షష్టమాధిపతి కలిసి ఉండకూడదు, లేదా అష్టమాధిపతి కలిసి ఉండకూడదు, లేదా వ్యయాధిపతి కలిసి ఉండకూడదు. అలా కలిసి ఉన్నప్పుడు ravi చూడకూడదు. ravi ఎప్పుడు చూడాలండి? ఈ దుస్థానాధిపతుల యొక్క కలయిక లేకుండా ఉన్నప్పుడు ఈ అధిపతులను చూడాలి. ఈ దుస్థానాధిపతులతో కలిసి ఈ అధిపతి ఉన్నప్పుడు ravi ఎట్టి పరిస్థితుల్లో చూడకూడదు. అలా చూసినప్పుడు మీకు authority అండ్ పొజిషన్ అన్నది అంతగా ఉండదు. మీకు మీకు టాలెంట్ ఉండొచ్చు, రాదు ఆ పొజిషన్. మీకంటే కింద వాళ్ళు పెద్ద పొజిషన్లోకి వెళ్ళిపోవడము, మీరు అక్కడే ఉండిపోవడము, ఏదో రాజకీయం చేసి మిమ్మల్ని కిందకి దించేయడము. మనం చాలాసార్లు చెప్పేసుకున్నాం రాజకీయాల్లో కూడా ఏంటంటే మీరు ఆ కార్యకర్తగానే ఉండిపోవడము, ఆ కోరిక అలా ఉండిపోవడం, నేను ఒక రాజకీయ నాయకుడిని అవ్వాలని కోరిక మనసులో ఉండిపోవడమే కానీ అది నెరవేరకపోవడము. ఉద్యోగంలో ఒక మేనేజర్ పొజిషన్కి వెళ్ళాలంటే అది ఒక కలగా ఉండిపోవడం కానీ మేనేజర్ పొజిషన్కి వెళ్ళలేకపోవడము మీ పై పొజిషన్కి, ఇవన్నీ కూడా జరుగుతాయండి. అందుకే దుస్థానాధిపతితో కలిసినప్పుడు మాత్రం ఈ అధిపతి ravi దృష్టి ఉండకూడదు. దుస్థానాధిపతితో కలిసి లేకుండా ఉండి ravi యొక్క దృష్టి ఉంటే చాలా మంచిది. మీకు సందేహం రావచ్చు, దుస్థానాధిపతులు కాకుండా కొన్ని అధిపతులు చెప్పలేదండి మీరు ఇక్కడ, ద్వితీయాధిపతి కానీ సప్తమాధిపతి కానీ చెప్పలేదు, మరి అవి కలిసి ఉండొచ్చా? అవి పర్వాలేదు, వాటితో కలిసి ఉన్నప్పుడు ravi దృష్టి ఉండొచ్చు. ఈ అధిపతులు షష్టమాధిపతి, అష్టమాధిపతి, వ్యయాధిపతులతో కలిసినప్పుడు మాత్రం ravi చూడకూడదు ఎట్టి పరిస్థితులు. తర్వాత ఇక్కడ ఇంకా బాగా గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, ఇక తర్వాత ముఖ్యంగా ravi నక్షత్రాలు తీసుకోండి. ravi నక్షత్రాలు ఏంటి? కృత్తిక, ఉత్తర, ఉత్తరాషాఢ నక్షత్రాలు. ఈ ravi నక్షత్రాల్లో కూడా మీ యొక్క దుస్థానాధిపతులు ఉండకూడదండి ఎట్టి పరిస్థితుల్లో. అంటే షష్టమాధిపతి, అష్టమాధిపతి, వ్యయాధిపతులు ఉండకూడదు. ఉన్నప్పుడు కూడా మీకు authority అండ్ పొజిషన్ రావడానికి చాలా ఇబ్బందులు పడాలి.
మీరు అనుకున్న స్థాయికి మీరు ఎదగలేరు, చాలా కష్టపడాలన్నమాట. అవి ఏవైనా గురువర్గ గ్రహ గ్రహాలు అయ్యుండి ఇంకా బాగా శ్రమిస్తే, ఇక జాతక చక్రం మొత్తం అబ్జర్వ్ చేస్తే వస్తుంది అని చెప్పచ్చు, కానీ చాలా ఇబ్బందులు అనమాట. రవి నక్షత్రాలు దుస్థానాధిపతులు ఉండడం చాలా మైనస్. ఇది ఇలా ఉన్నప్పుడు ఏంటో తెలుసండి వాళ్ళకి, వీళ్ళ కింద వాళ్ళు వీళ్ళకంటే ముందు మంచి పొజిషన్లోకి వెళ్ళిపోవడము, వీళ్ళు తర్వాత మెల్లిగా వెళ్తారు, కానీ వాళ్ళు అప్పటికే చాలా సంవత్సరాలు అక్కడికి వెళ్ళిపోయి సంపాదించేసుకోవడం, ఆ పొజిషను, మంచి డబ్బు సంపాదించుకోవడం వీళ్ళ కింద వాళ్ళు. ముఖ్యంగా రాజకీయాల్లో చాలాసార్లు చెప్పుకున్నాం, పదవులు లేకుండా అలాగే ఉండిపోవడము, పదవి పొందాలని ఒక కాంక్ష అలా ఉండిపోతుంది మనసులో, కానీ వాళ్ళకి పదవులు ఏమీ రాకపోవడము, ఇవన్నీ కూడా రవి నక్షత్రాల్లో మీ యొక్క దుస్థానాధిపతులు ఉంటే ఈ ప్రమాదం ఉంటుంది. వాళ్ళకి ఏదో ఒక పదవి ఉండాలి, మనం ప్రజల మధ్యలో గుర్తింపు సంపాదించుకోవాలనుకుంటారు, కానీ వాళ్ళకి అది రావడం చాలా ఇబ్బంది అయిపోతుంది. అందుకే రవి నక్షత్రాల్లో ఎవరికి కూడా దుస్థానాధిపతులు ఉండకూడదు. దుస్థానాధిపతులు ఉంటే వాళ్ళు హోప్స్ ఎక్కువ పెట్టేసుకోకండి మీ యొక్క పదవుల మీద, మీ పని మీరు చేసుకుంటూ వెళ్ళాలి అంతే. ఎక్స్పెక్టేషన్స్ ఎక్కువ ఉండకూడదు మీకు, అది కూడా చాలా ప్రమాదం. కాబట్టి ఇక్కడ ముఖ్యంగా ఇక్కడ రవి దృష్టిలు చెప్పుకున్నాను చూసారు ఇందాక స్థానాధిపతుల్ని. అసలు ఆర్డర్ ఎలా ఇవ్వాలో తెలుసా అండి మీకు? మీ జాతక చక్రం తీసుకున్నప్పుడు చూసుకోండి, మీ జాతక చక్రంలో ఫస్ట్ మీ యొక్క లగ్నాధిపతిని కానీ, ఇక లగ్నము అవి చెప్పట్లేదు, లగ్నాధిపతిని కానీ, మీ యొక్క చతుర్థాధిపతిని కానీ, మీ యొక్క రాజ్యాధిపతిని కానీ, మీ యొక్క లాభాధిపతిని కానీ, మీ యొక్క తృతీయాధిపతిని కానీ, మెయిన్ ఈ ఐదు అధిపతుల్ని మీ యొక్క రవి ఎవరినైనా ఈ ఐదు అధిపతుల్లో ఎవరినొకరిని చూస్తున్నారో చూసుకోండి. ఉంది అంటే కనుక మీకు authority అండ్ పొజిషన్ డెఫినెట్గా వచ్చి తీరుతుందండి. తర్వాత పంచమాధిపతి, భాగ్యాధిపతులు, అవి కూడా ఇంపార్టెంటే. ఎందుకంటే మరి పదవులు కావాలంటే అధిపతులు చాలా ఇంపార్టెంట్. అక్కడ స్టేట్ లెవెల్లో, సెంట్రల్ లెవెల్లో పొందాలంటే ఈ అధిపతులు చాలా ఇంపార్టెంట్. ప్రభుత్వ సొమ్ము తినాలి అని ఒక కోరిక ఉంటుంది కొంతమందికి, వాళ్ళకు కూడా ఇది చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు నేను చెప్పిన అధిపతులకి రవి యొక్క దృష్టి ఉండాలి. రవి నక్షత్రాల్లో దుస్థానాధిపతులు ఎట్టి పరిస్థితుల్లో ఉండకూడదు. అర్థమైందండి? ఇదొకటి మీరు నోటెడ్ పాయింట్, చాలా జాగ్రత్తగా నోట్ చేసుకోవాల్సిన పాయింట్ ఇది. ఇక తర్వాత మీ లగ్నాధిపతి కానీ, మీ చతుర్థాధిపతి కానీ, మీ రాజ్యాధిపతి కానీ, మీ లాభాధిపతి కానీ, మీ యొక్క తృతీయాధిపతి కానీ, అంటే first, third, fourth, tenth and eleventh lords, ఈ ఐదు కూడా గురువర్గ గ్రహం అయ్యుండి రవి నక్షత్రాల్లో ఉన్నప్పుడు కూడా వాళ్ళకి authority అండ్ పొజిషన్ చాలా బాగుంటుంది. ఏం చెప్పుకున్నాము?
మీ యొక్క లగ్నాధిపతి కానీ, మీ యొక్క తృతీయాధిపతి కానీ, మీ యొక్క చతుర్థాధిపతి కానీ, మీ యొక్క రాజ్యాధిపతి కానీ, మీ యొక్క లాభాధిపతి కానీ గురువర్గ గ్రహం అయి ఉండాలి. మరి ravi గురువర్గ గ్రహానికి సంబంధించిన గ్రహం కదా, అందుకంటే అందుకే గురువర్గ గ్రహం అయి ఉండాలి. అయ్యి ravi నక్షత్రాల్లో ఇందాక మనం చెప్పుకున్నాం కృత్తిక, ఉత్తర, ఉత్తరాషాఢ నక్షత్రాలు, అందులో ఉన్నా సరే పవర్ అండ్ authority ఆ జాతకులకు ఖచ్చితంగా వచ్చి తీరుతుంది అని చెప్పచ్చు. శనివర్గ గ్రహాలు ఉన్నప్పుడు, శనివర్గ గ్రహాలు ఈ అధిపతులయ్యి ravi నక్షత్రాల్లో ఉన్నప్పుడు వాళ్ళకి స్ట్రగుల్స్ ఎక్కువ ఉంటాయి, ఒత్తిడి ఎక్కువ ఉంటుంది, వాళ్ళు ఎక్స్పెక్ట్ చేసిన విధంగా వాళ్ళ పొజిషన్ ఉండదు, ఒత్తిడితో కూడుకున్న జీవితం ఉంటుంది. ఎవరికైనా ఇలా ఉంటే మీరు చెక్ చేసుకోండి, ఏదో ఒక ప్రెషర్ మిమ్మల్ని ఇబ్బంది పెడుతూ ఉంటుంది, ఒక ఒత్తిడి ఇబ్బంది పెడుతూ ఉంటుంది మిమ్మల్ని. ఆ పొజిషన్కి వస్తున్నంతసేపు కూడా వచ్చినా సరే సాటిస్ఫాక్షన్ లేకుండా ఉంటుంది మీకు, ఆ విధంగా ఉంటుంది. అలా ఉండడం వల్ల మీకు ఇబ్బందులేం కాదు, కానీ అంటే చెప్పాను కదా ఇందాక ఒత్తిడి, ఆ సాటిస్ఫాక్షన్ లేకపోవడం, ఏదో ఒక లోటు ఉండడము, ఇవన్నీ. అప్పుడు ఆ పొజిషన్ మనం సాటిస్ఫైగా తీసుకోగలమా, ఫ్రూట్ఫుల్గా ఉంటుందంటే ఉండదు కదా. ఫ్రూట్ఫుల్గా ఎప్పుడు ఉంటామండి మనం? ప్రశాంతంగా ఉండాలి మనం, అంతే కదా. ఏదో ఇబ్బందితోటి వస్తున్నా సరే సాటిస్ఫాక్షన్ లేకుండా, ఆనందం లేకుండా, ముఖ్యంగా ఆనందం లేకుండా ఉంటే దాన్ని అనుభవించలేం మనం ఆ పదవిని, అలా ఉంటుందన్నమాట. కాబట్టి ravi నక్షత్రాల్లో కనుక ఈ అధిపతులు శనివర్గ గ్రహాలైతే కనుక కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఇంకెందాక చెప్పినట్టు దుస్థానాధిపతులు ఎట్టి పరిస్థితుల్లో ఉండకూడదు ravi నక్షత్రాల్లో. వాళ్ళు అసలు వాళ్ళు ఎంత కష్టపడ్డ authority అండ్ పొజిషన్లోకి రావడానికి చాలా ఇబ్బందులు ఉంటాయండి వాళ్ళకి. మీకు క్లారిటీ వచ్చేసింది అనుకుంటున్నాను. మీ జాతక చక్రం తీసుకుని ఎవరైతే authority అండ్ పొజిషన్ కావాలంటున్నారు అనుకుంటున్నారో వాళ్ళు చెక్ చేసుకోండి. చెక్ చేసుకుని ఇలా ఉందో లేదో చెక్ చేసుకోండి. ఇక ఇక ఎవరికైతే ravi నక్షత్రాల్లో దుస్థానాధిపతులు ఉండి లేదా ravi నక్షత్రాల్లో శనివర్గ గ్రహాలు లగ్నాధిపతి కానీ, చతుర్థాధిపతి కానీ, తృతీయాధిపతి కానీ, రాజ్యాధిపతి కానీ, లాభాధిపతి కానీ అయ్యి ravi నక్షత్రాల్లో ఉండడం జరిగిందో, శనివర్గ గ్రహాలు అయ్యి ravi నక్షత్రాల్లో ఉండడం జరిగిందో, గురువర్గ గ్రహాలై ravi నక్షత్రంలో ఉంటే వాళ్ళకి రెమెడీస్ ఏం అవసరం లేదు, చాలా బాగుంటుంది. శనివర్గ గ్రహాలయ్యి అధిపతులు ravi నక్షత్రాల్లో పడినప్పుడు ఆ జాతకులు, దుస్థానాధిపతులు కూడా ravi నక్షత్రాల్లో పడినప్పుడు వాళ్ళు చేసుకోవాల్సిన పరిహారాల దగ్గరకు వచ్చినట్లయితే వీళ్ళు యథావిధిగా ప్రతి ఆదివారము కూడా సూర్య నమస్కారాలు చెయ్యాలి. మీకు చేత కాకపోతే కనుక వేద పండితులను తెప్పించుకుని ఆ సూర్య నమస్కారాలు చేయించుకుంటూ ఉండండి మీ నక్షత్రం, మీ గోత్రంతో.
ప్రతి ఆదివారం కూడా మీ యొక్క నక్షత్రం చెప్పేస్తే మీకు వాళ్ళు సూర్య నమస్కారాలు చేస్తూ ఉంటారు. ప్రతి ఆదివారం కూడా చేయించుకుంటూ ఉండాలి. ఎన్ని ఆదివారాలు చేయించాలండి ఇలాగా అంటే ఆరు ఆదివారాలు చేయించాలి. మీకు వచ్చు సూర్య నమస్కారాలు, మీరు చేసేసుకోండి. ఆరు ఆదివారాలు అయిపోయిన తర్వాత ప్రతి ఆదివారము కూడా ప్రతి ఆదివారము కూడా స్నానం చేసిన తర్వాత ఒక రాగి చెంబులో మంచినీటిని తీసుకుని రాగి చెంబులో మంచినీటిని తీసుకుని సూర్యుడికి అర్ఘ్యం వదిలి సూర్యాష్టకాన్ని చదువుకోవాలి. సూర్యాష్టకాన్ని చదువుకోవాలి. ఎవరికైనా అనారోగ్య సమస్యలు ఉన్నాయి అనుకుంటే కనుక, ఈ దుస్థానాధిపతులు ఉండి రవి నక్షత్రంలో అనారోగ్య సమస్యలు ఉన్నాయంటే కనుక వాళ్ళు సూర్యాష్టకంతో పాటు ఆదిత్య హృదయాన్ని చదవాలి. మాకు పదవి కావాలనుకున్న వాళ్ళు సూర్యాష్టకం వరకు చదువుకోండి, సరిపోతుంది. అనారోగ్య సమస్యలు కూడా ఉన్నాయి, మాకు ఆరోగ్యం కూడా కావాలి అనుకున్న వాళ్ళు ఆదిత్య హృదయాన్ని కూడా చదువుకోండి. రెండు చదువుకున్నా తప్పేం లేదు. ఇలా తర్వాత ఆదివారం నుంచి మీరు చేసుకోవాలి. ఇలా ఎన్ని ఆదివారాలు చేయాలి? ఇరవై ఏడు ఆదివారాలు చేయాలి. మధ్యలో గ్యాప్లు వస్తాయి, ఏం పర్వాలేదు, తూచా తప్పకుండా చేస్తూ ఉండండి. ఈ ఆదివారాలు చేస్తున్నప్పుడు శాకాహారం మాత్రమే భుజించాలి. ఇంకా పడుకోవడం అవి మామూలే, మంచం మీద పడుకోవడం ఇవన్నీ మామూలే, నేల మీద పడుకోవడం ఇలాంటివి అవసరం లేదండి. శాకాహారం ఒకటే భుజించాలి, అదొక్కటే గుర్తుంచుకోండి. ఇలా చేస్తూ ఉండడం వలన మీకు పవర్ అండ్ authority వచ్చే అవకాశాలు ఉండి అనారోగ్య సమస్యల నుంచి కూడా బయటపడే అవకాశాలు ఉంటాయని చెప్పుకోవచ్చు. ఇవన్నీ చేసుకుంటూ మీరు సంఘంలోనూ సమాజంలోనూ మంచి పేరు సంపాదించుకుంటూ మీ కుటుంబ సభ్యులతో సుఖశాంతులతో జీవించాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. శుభం.